M NEWS కి స్వాగతం. అర్చకునిగా పనిచేస్తూనే దేవాలయం అభివృద్ధికి తోడ్పడుతూ సామాజిక సేవ, హైందవ సనాతన ధర్మ ప్రచారం చేస్తున్న పిఠాపురం శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ ప్రధాన అర్చకులు పెద్దింటి విజయ జనార్దనాచార్యులకు హైదరాబాద్ కు చెందిన తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ 2024 ఎక్సలెన్సీ అవార్డును బహూకరించారు. ఈ అవార్డు రావడం తనకు సంతోషంగా ఉందని, ఇప్పటి నుంచి తనకు మరింత బాధ్యత పెరిగిందన్నారు. రాజమహేంద్రవరం నారాయణపురంలోని ఏపీ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కార్యాలయంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు చింతపట్ల వెంకటాచార్య ఆధ్వర్యంలో ఈ అవార్డు బహూకరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా protection force commandant doctor K Narasimharao చేతుల మీదుగా అర్చకులు విజయ జనార్దనాచార్యులకు అవార్డుతో పాటు మెడల్స్, జ్ఞాపిక ప్రదానం చేశారు. అనంతరం ఆయన్ను ఘనంగా సన్మానించారు. అలాగే పిఠాపురం శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో ఈవోనున్న శ్రీరాములు, సిబ్బంది చిన్న సత్యనారాయణ, పుర ప్రముఖులు కంచెల రాంబాబు విజయ జనార్దనాచార్యులను సత్కరించి అభినందించారు.
Hyderabad Telugu book of records వారు నన్ను ఆశీర్వదించి ఎక్సలెన్సీ అవార్డు 2004 కింద 2024 కింద ప్రకటించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటూ, గత 10 సంవత్సరాలుగా పిఠాపురం శ్రీ వేణుగోపాల స్వామి వారి అనుగ్రహంతో ఆ వేణుగోపాల స్వామి దేవాలయ అభివృద్ధి, అదేవిధంగా ఇతర దేవాలయాలు అభివృద్ధి, సమాజ సేవా కార్యక్రమాలకి నన్ను ప్రోత్సహించినటువంటి స్థానిక మరియు స్థానికేతర భక్తులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటున్నాం. మీ అందరి కృషితోటే నాకు ఈ అవార్డు దక్కిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా నన్ను ఎంతగానో ప్రోత్సహిస్తున్న మా కుటుంబ సభ్యులకి, అదేవిధంగా మా దేవాలయ కార్యనిర్వహణాధికారి గారు నున్న శ్రీరాములు గారికి, మా దేవస్థానం సిబ్బందికి, అదేవిధంగా మా విఖనస బంధుమిత్రులకి, మా వేణుగోపాలస్వామి గుడివీధి బ్రాహ్మణ వేద పండితులకి, అలాగే పిఠాపురం పుర ప్రముఖులకి అందరికీ కూడా అందరి సహాయ సహకారాలతో నిర్వహించిన ఈ సేవా కార్యక్రమాలకు నాకు అందిన ఈ సత్కారం వారందరికీ అంకితం చేస్తున్నాను. ఈ సత్కారం నాకు సహాయ సహకారాలు అందించిన భక్తులకి అందరికీ కూడా ఈ అవార్డును, ఎక్సలెన్సీ అవార్డుని నేను అంకితం చేయడం జరుగుతుంది. అయితే ఇక మీదట ఈ అవార్డుతోటి నా బాధ్యత ఇంకా పెరిగిందని చెప్పేసి నేను భావిస్తూ, ఈ అవార్డుతో ఇక ఇంకా అవార్డులు, ఇంకా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించి తగు బాధ్యతగా సేవా కార్యక్రమాలు అవి నిర్వహించి చేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవార్డు నాకు అందించినటువంటి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వెంకటాచారి గారికి, అదేవిధంగా రాజమండ్రి ఎస్పీ నరసింహరావు గారికి, అదేవిధంగా అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటూ, నాకు సహకరించిన భక్తులకి పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకోవడం జరుగుతుంది.
మహాగురువే నమః. పిఠాపురం పట్టణంలో ఏం చేస్తున్నటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయ అర్చకుడిగా ఉన్నటువంటి శ్రీ పెద్దింటి విజయజనార్దనాచార్య గారికి ఈ రోజున తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వారు వారికి ప్రత్యేకమైన సత్కారం చేసి వారికి అవార్డుని ఇవ్వడం జరిగింది. పరోపకారం ఇదం శరీరం అంటే పరులకి ఎప్పుడైనా మనం సహాయం చేసినప్పుడే దాని గురించి ఈ శరీరం అనేటువంటిది మనకు రావడం జరిగింది. అటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు వారి చేతుల మీదుగా దేవాలయంలోనే కాకుండా సమాజంలో కూడా మరి ఎన్నో కార్యక్రమాలు చేసి ఎంతోమందికి తోడ్పాటు అందించి ఎంతోమందికి సహాయ సహకారాలు అందించారు. అంతేకాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా వారు చేశారు. శివరాత్రి అటువంటి సమయాల్లో పర్వదినాల్లో కూడా పులిహోర అటువంటి పంపిణీ కార్యక్రమాలే కాదు, ఎన్నో కార్యక్రమాలు వారి చేతుల మీదుగా చేశారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేసి దినదిన ప్రవర్ధమానంగా వారు పొంది ఇటువంటి అవార్డులు మరెన్నో అందుకోవాలని ఆ రుక్మిణీ సత్యభామ సమేశ్వర వేణుగోపాల స్వామి వారిని కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.